అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలో మైనార్టీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం నాగిరెడ్డిపల్లి మేజర్ గ్రామ పంచాయతీలోని మైనార్టీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ ఆత్మీయ సమావేశానికి రాజ్యసభ సభ్యులు మేడ రఘునాథన్ రెడ్డి, ఎంపీపీ మేడ విజయభాస్కర్ రెడ్డి, రాజంపేట ఇన్ఛార్జ్ ఆకేపాటి అనిల్ కుమార్ పాల్గొన్నారు. నాగిరెడ్డిపల్లి పంచాయతీ కార్యాలయం నుండి మైనార్టీలు ర్యాలీగా కరీముల్లా ఖాన్ స్వగృహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మైనార్టీలు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వెనుదన్నుగా నిలిచి మరోసారి ముఖ్యమంత్రిగా గెలుచుకోవాలని అన్నారు. పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని, అసెంబ్లీ అభ్యర్థిగా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిలను ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారిని ప్రభుత్వం మన మాన్య ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించినారు. సో మన మాన్య ముఖ్యమంత్రి అడుగుజాడల్లో మనం నడుస్తూ ఆయన యొక్క అభ్యర్థిత్వాన్ని మనము ఏక ఘంటాపదంగా మనము అంగీకరిస్తూ స్వీకరిస్తూ ఆయన గెలుపు కోసం అశేష కృషి చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున నమస్కరించి మేము కోరుకుంటున్నాం మా తరపు నుంచి. ఆయన తమ్ముడైన అనిల్ కుమార్ రెడ్డి అన్న ఈ రోజు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అట్లే మన మేడా ఫ్యామిలీ నుంచి మన లెజెండ్ మేడా విజయభాస్కర్ రెడ్డి గారు ఈ రోజు విచ్చేశారు. రఘునాథ్ రెడ్డి అన్న వస్తున్నారు, రాయచోటిలో ఉన్నారని చెప్పి చెప్పినారు. సో మీరందరూ ఇన్ని రోజులు వచ్చేసి మీకు ఏం కష్టం వచ్చినా ఏ విషయానికైనా కానీ మనము అందరం కలిసికట్టుగా పనిచేసి మీ కష్టం మా కష్టంగా మేము ఫీల్ అయ్యి మేము చేశామన్నమాట. ఈ రోజు నా యొక్క ఆహ్వానాన్ని మీరందరూ మన్నించి ఇంకా చాలా మంది రావాల్సింది రాలేకపోయినారు. మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున నా ధన్యవాదాలు. మీకు నా సపోర్టు అంటే మీరు నాకు ఎట్లా సపోర్ట్ గా ఉంటారు, నేను కూడా మీకు అర్ధరాత్రి ఫోన్ చేసినా అదే విధంగా పలుకుతానని చెప్పేసి విన్నవించుకుంటూ మన ఓటు ఫ్యాన్ గుర్తుకే వేయాలని చెప్పేసి మనము వేరే వాళ్ళకి ఎవరికి వేసినా గానీ ఈ యొక్క ప్రభుత్వము మాకు వచ్చే పథకాలు చిన్న భిన్నంగా అయిపోతాయి. చాలా మంది.
ఈ మామూలుగా ఎన్నికల వేడిలో ఎంత అలజడిగా ఇంతమంది వచ్చినారంటే మన అతిరా తిరునాళ్ళు ఉంది మన పోలి దగ్గర, ఆ మాదిరిగా వచ్చిన్నారు జనాలు. చాలా ఆనందంగా ఉంది మాకు. ఇంత జనాల్లో ఇంత మీటింగ్ జరపడం అంటే ఆషామాషా కాదు. అందులో రంజాన్ పండుగ అప్పుడు కూడా మీకు ఇఫ్తార్ విందు ఇవ్వలేక కొంతమంది ఇవ్వలేకపోయిన దానివల్ల తర్వాత ఎలక్షన్లో మిమ్మల్ని అందరూ పిలిపించి అందరి సమక్షంలో మేము కూడా మాట్లాడి ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఫ్యాన్ గుర్తుకు వేసి మన అమర్నాథ్ రెడ్డిని గెలిపించుకుంటూ ముఖ్యమంత్రిగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మనం చూడాలి. ఎన్నెన్నో పార్టీలు వచ్చున్నాయి, ఏమేమో చేయాలని చూస్తున్నాయి. ఆ పార్టీలు కాదు ముఖ్యం. ఈ రోజు జగనన్న చేసే పథకాలు ఎంతవరకు వచ్చినాయి, దీంట్లో ఇంతవరకు ఉన్న వాళ్ళలో 90% వరకు కూడా పథకాలు అంతా ఉంటాయి. అది మీకు అందరికీ తెలిసిన విషయమే, నేను చెప్పేది ఏం లేదు. మన అమీర్ కలీం చెప్తున్నాడు. కలీం చెప్పినట్టుగా మీకు జరగబోయే రోజుల్లో మీకు ఏ కష్టాలు వచ్చినా కూడా మేము ముందుండి మీకు ఈ సభాముఖంగా మేము చేసేదాన్ని మీరు రెడీగా ఉన్నాం. అందులో ముఖ్యంగా మన ఎంపీ గంగాధర్ రెడ్డి మేడ, ఆయన కూడా ఇప్పుడు రావాల్సింది. అక్కడక్కడ మీటింగ్ జరుగుతుంది వీరబల్ల సుండుపల్లిలో, అందువల్ల రాలేక కొంచెం 10 నిమిషాలు లేట్గా వస్తున్నాడు. కాబట్టి ఆయన కూడా వచ్చే లోపల మనకు కోడ్ వచ్చి ఇప్పుడు టైం వచ్చి 8 దాటిందని మనం మీటింగ్ పెట్టకూడదు. దయచేసి.
నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ ఆత్మీయ సభ జరగడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు ఎక్కడో మన ప్రాంతం కాని వ్యక్తికి టికెట్ ఇచ్చారు తెలుగుదేశం. ఒకసారి ఆలోచించండి. ఇక్కడ వచ్చి అమర్నాథ్ రెడ్డి గారికి ఇచ్చారు. మీరు ప్రతి నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తి అమర్నాథ్ రెడ్డి గారు, ప్రతి విషయానికి కదా. మీరంతా ఆలోచించి ఇక్కడ అమర్నాథ్ రెడ్డిని అదే మాదిరి మిథున్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ గెలితే జగన్మోహన్ సీఎం అవుతాడు. ఆయన పథకాలన్నీ నెరవేరాలంటే మళ్ళా మనకు ముఖ్యమంత్రి అయితేనే. ఈరోజు అన్ని పార్టీలు కలుసుకొని వస్తున్నాయి, గమనించండి. ఇన్ని రోజులు కొట్టుకుంటారు చేస్తారు అన్ని కలిసి. ఇప్పుడంతా మనకు పూర్వం ఉంటా ఉంటారు. పండగ సంక్రాంతికి అయితే బుడబుడకలు వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు, కనుకొస్తూ ఉంటారు. అట్టగా వీళ్ళందరూ కలబోరు గంపుగా వచ్చి జగన్మోహన్ ఏదో విధంగా దెబ్బతీయాలి. ఆఖరికి నిన్న రాయితో కూడా కొట్టారు అతన్ని. భౌతికంగా లేకుండా చేయాలని ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తారు. మీరందరూ గమనించి మనం మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసుకోవాలా. ఇంకా టైం తక్కువగా ఉంది ఇప్పుడు మాట్లాడేదానికి కూడా. అదే మాదిరి అమర్నాథ్ రెడ్డి గారు సుండుపల్లిలో ఉండడం జరిగింది, రాలేకపోతున్నారు. రఘునాథ్ రెడ్డి గారు రాయచోట్లో ఉండి, వీరబల్లిలో ఉండి రాలేకపోతున్నారు. అందువల్ల మీ ఇద్దరు రావాల్సి ఉంది. మీరందరూ గమనించి ఫ్యాన్ గుర్తుకేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలని కోరుతున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.